శ్రీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలివారు. దాని ఆమెకి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు గలరు. ఆ చాకలి ఆమెకు ముగ్గురు కోడళ్ళు ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసములో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకొనెడివాడు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో, మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా నుండవలసింది అని చెప్పి ఆ చాకలి ఆమె ముగ్గురు కోడళ్ళని తీసుకుని స్నానానికి వెళ్ళింది. అప్పుడు చిన్న కోడలు లేచి చల్లచేసిన కవ్వమునకు అంటుకొన్న వెన్న తీసుకొని పత్తి చెట్టు క్రింద పడి ఉన్న ఒక పత్తికాడ తెచ్చుకొని బత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము మీద చాకలి చాకలి ఆమె మూత వేసినది. అప్పుడు ఆమెకి ఆకాశం నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానమెక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూచి, చాకలిపోవు స్వర్గము చాకలి స్వర్గమునకు పోవుచున్నది, చాకలిపోవు స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతా మా కోడలేమిటి స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని ఆ చాకలి స్త్రీ ఆమె ముగ్గురు కోడళ్లతో కలిసి ఆశ్చర్యంగా చూడటానికి వచ్చింది. అలా చూచి ఆ నలుగురు విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు నీ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాసక్తులతో పెట్టుకుంది కాబట్టి ఈమెకి బొందెతో స్వర్గమునిచ్చినాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయారు. ఈ కథ చెప్పి అక్షంతలు వేసుకొనవలెను. దీనికి ఉద్యాపనలు లేవు. నీళ్లలో అరటి ఊచలు వదిలేటప్పుడు ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ వదలవలెను. కార్తీక దామోదర గయా దామోదర, ఆత్మ దామోదర లింగ దామోదర, మోక్ష దామోదర కృత్తికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మా.